చక్కటి సందేశాన్ని, చక్కటి వాక్యాన్ని మనకు అందించినందుకు మన సంఘం తరఫున ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మనము సంఘాన్ని హత్తుకొని ఉండాలి. భార్య భర్తను హత్తుకున్నట్లు మరి విశ్వాసి సంఘాన్ని హత్తుకొని ఉండాలి.
ఉండాలి.
కీర్తన పరిచర్య చేస్తుంది కాబట్టి, సంఘాన్ని హత్తుకునేది కాబట్టి దేవుడు ఆమె కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగించారు.
జరిగించాడు.
Praise lord, హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్.
మీరు కూడా సొమ్ములు కొనుగోలు లేకుండా సంఘంకి వచ్చినప్పుడు సంఘాన్ని హత్తుకొని ఉండండి. సంఘము దేవునికి శిరస్సు కదా. ఈ సంఘములో మరి దేవుని కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించిన ప్రతి విశ్వాసి సంఘాన్ని హత్తుకోవాలని మరొకసారి అయ్యగారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మన మధ్యలో పద్మాకర్ గారు ఉన్నారు. ఆయన వచ్చి ఒక ఇరవై నిమిషాలు వాక్యం అందించిన తర్వాత భోజనానికి మనము ప్రయాణం.
మళ్ళా టైం
పది నిమిషాలు
జస్ట్ పది నిమిషాలు తిప్పుకొని మళ్ళీ పర్లేదు వాళ్ళు.
మళ్ళీ మళ్ళీ ఇచ్చే పోతాం.
పదిహేను నిమిషాలు. సకల ఘనత మహిమ ప్రభావములు సృష్టికర్త అయిన దేవునికి చెందుగాక. ఈరోజు మోషే గారు చెప్పినట్టుగా ఆయన వేరే చోటికి వెళ్ళాల్సింది, నేను లేట్గా వచ్చినా, లేకపోతే మొదటిగా నేను చెప్పాల్సింది అనుకుంటా. అయినా కానీ పోయిన వారము మనము ఆదివారం చంద్రలీల సిస్టర్ లేరు, ఈరోజు వచ్చారు. మీరు కూడా పోయిన వారం లేరు కదమ్మా, వచ్చారు, చాలా సంతోషం. కొత్త వాళ్ళు చంద్రలీల లేకపోతే ఇక్కడ గాయ పాట సరిగ్గా పాట పాడే వాళ్ళు లేరు, ఉన్నారు కానీ మీరు ఎలా పాడేవాళ్ళు లేరు. మీరు మా సంఘం తరఫున మీరు మళ్ళీ మిస్ కాకూడదు అని కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మనము ఇంతకుముందు చెప్పుకున్న సంగతులే మళ్ళొకసారి గుర్తు చేసుకొని వాటిలో మనం ఎన్ని మనము ఎన్ని ఆజ్ఞలు మనం పాటిస్తున్నాం. ఈ పది ఆజ్ఞలు ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ మీకు. ఆ పది ఆజ్ఞలలో ఎన్ని ఆజ్ఞలు మనం పాటిస్తున్నాము, పాటించకపోతే ఏం ప్రాబ్లం ఏంది? అసలు సువార్త అంటే అర్థం ఏంటంటే, సువార్త చేసినది యేసయ్య. దేవునికి మనిషిని దగ్గర చేయడము సువార్త. చెప్పండి, ఏంటిది సువార్త అంటే? వాక్యం విన్న తర్వాత దేవునికి మనం దగ్గర కావాలి. చెప్పేవాడు దూరముడు మధ్యలో.
యోహాను, బాప్తిస్మ యోహాను ఎంత నిష్ఠ గలవాడంటే అతను మద్యపానం తీసుకునేవాడు కాదు, అమితంగా తినేవాడు కాదు, తిండిపోతు కాదు. మత్తయి పదకొండు అధ్యాయంలో ఉంటుంది. అసలు ఆయన తినే ఆహారం వచ్చేసి మిడతలు, తేనె. ఆయన వేసుకున్న వస్త్రము ఒంటె చర్మం, ఉపవాసం ఆయన చేసేది. కానీ మనకు మాదిరి అయిన దేవుని కుమారుడైన యెషువ, మనం యేసు అంటాం. యెషువ గారు ఆయన ఏంది, ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన పాపులతో కూర్చుంటున్నాడు. ఈ అన్యులు అంటాం కదా మనం, అన్యులతో కూర్చుంటున్నాడు, వాళ్ళతో భోజనం చేస్తున్నాడు, మామూలు కాదు. ఇతరులు తిండిపోతూ అనేంతవరకు చేస్తున్నాడు, ఇతరులు మద్యపానం సేవిస్తున్నాడు, అనంతగా చేస్తున్నాడు. అయితే ఎందుకు ఆయన అంటే చేశాడు? అయితే ఇప్పుడు యేసయ్య, దేవుని కుమారుడైన యేసయ్య దేవుని కుడిపార్శ్వముందు కూర్చొని మనకొచ్చి ఒకటి బోధించినాడు. యోహాను తన సొంత శక్తి, తన సొంత బలము, తన సొంత నిష్ఠ, ఉపవాసము, అంత ఇంకా ఎవరో చెప్పినట్టుగా పారంపర్యచార ఆచారాలు అన్నమాట. కొంతమంది నలభై రోజులు ఉపవాసం చేస్తారు, అట్లా ఇంకా ఎవరో చెప్పినారు వాళ్ళకి అవి చేస్తారు. అయితే వీళ్ళిద్దరిని పోల్చి చూద్దాం. నిష్ఠగా ఉన్న యోహాను, పాపుల కోసమే వచ్చిన, పాపులను రక్షించడానికి కోసమే నేను వచ్చాను, రోగుల కోసమే నేను వచ్చాను అంటున్నాడు. ఎవరు? దేవుని కుమారుడైన యెషువ గారు. ఇప్పుడు మనము ఎవరిని పోలుండాలా? మన పోలిక ఎవరిని పోలుండాలా? మనం అసలు ఇంకా ఇంత ఎందుకు బ్రతికున్నాము? మనం ఏం చేయాలా? ఏం చేయాలంటే మనం ఈ ఆజ్ఞలు చేయాలి. పది ఆజ్ఞలు, ఇంకా పది ఆజ్ఞలు కావాలి, ఇంకా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. ఒకవేళ ఇవి చేయలేదనుకోండి, దేవుని మాట విని మనము భయపడినాడు. ఎవరు ఫస్ట్ భయపడింది దేవుని మాట విని? బైబిల్లో ఆది కాండం మూడు పది చూడండి, ఎవరు భయపడినది మొట్టమొదటిగా?
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి,
ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
నువ్వు ఎక్కడ ఉన్నావు?
అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు
అందుకతను, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు,
దిగబడిన వారిగా ఉన్న ఉంటిని, దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాచుకొంటిన నేను.
అమ్మ మళ్ళీ చెప్పండి, దిగంబరుగా ఉంటిని కనుక భయపడినా దాక్కున్నా.
అందుకు ఆయన,
అందుకైనా అందుకైనా నీవు దిగంబరి అని ఆ చాలేమ్మా.
నీవు దిగంబరివని నీకు.
ఇప్పుడు thanks Chandra. అయితే ఇక్కడ ఎప్పుడు భయపడాడు మొట్టమొదటి వ్యక్తి? మొట్టమొదట దేవుడు తయారు చేసినప్పుడు, జీవాత్మ ఊదినప్పుడు దేవుని ఆత్మ కూడా ఆదాములో నివసించేది, అలాగే హవ్వలో కూడా దేవుని ఆత్మ నివసించేది. అరే ఈ పండు మాత్రం మీరు తినద్దండి, ఇది సెంటర్లో ఉంది, ఇది మంచి చెడ్డలు వివేచన పండు. ఆ విషయం దేవుడు చెప్పినాడు లేదు తెలియదు, కానీ ఇది మంచి చెడ్డలు వివేచన చెప్ప, అది మంచి చెడ్డ జ్ఞానం అనమాట. అది మంచి ఏంటిది చెడ్డ ఏంటిది అనేది జ్ఞానం. అది మాత్రం తినొద్దండి మిమ్మల్ని. మీరు మీరు తింటే దాన్ని ముట్టుకుంటేనే మీరు చచ్చిపోతారు అని అంటే సైతాను వచ్చేమంటాడు, ఇది నిజమా, మీరు చచ్చిపోతారా? మీకు మంచి చెడ్డలు వివరం తెలిస్తే మీరు దేవునితో సమానం అవుతారు, ఇంకేంది మీరు మీరు ఎందుకు తినకూడదు అని హవ్వను పురికొల్పుతాడు. నేను ఒక విషయం చెప్తాను చూడండి, ఎన్నో కుటుంబాలు నేను గమనించిన, భర్త కొంచెం తప్పుదారిలో పోయినా కానీ భర్త చెప్పిన మాట భార్య విని, భార్య చెప్పిన మాట భర్త విని, ఇద్దరు ఏక మనసుకు వచ్చి ఒక దారిలో వెళ్తే ఆ కుటుంబము అభివృద్ధి పదంలో ఉంటుంది. వాళ్ళ గ్రాఫ్. ఒకవేళ పొరపాట కొన్ని ఇళ్లలో ఏకపక్షంగా ఉంటుంది, భర్త చెప్పిందే వినాల, అది అది కూడా కొంచెం మోస్తరుగా ఉంటుంది. కొన్ని దాంట్లో భార్య చెప్పిందే వినాలి, అది కూడా కొంచెం మోస్తరుగానే ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో వీళ్ళిద్దరూ అసలు విరోధులాగా ఉంటారు. వాళ్ళ కుటుంబాల్లో సుఖం లేదు, సంతోషం లేదు. వాళ్ళు వాళ్ళ కుటుంబాల్లో తెలియని బాధ, రోగము, నష్టము, కష్టం ఉంటుంది. ఏక మనసు కలిగి ఉండడం అది అత్యుత్తమైనది. అది లేకపోతే రెండో స్టేజ్ భర్త మాట భార్య విని నడుచుకోవడం, అది రెండవ బెటర్. ఇంకా మూడవ పనికిమాల స్టేజ్ ఏంటంటే భార్య మాట భర్త విని మర్చుకోవడం. ఇక్కడ ఏమైంది, హవ్వ మాట విని ఆదాము చేసిన తప్పు ఏంటంటే ఆ పండు తిన్నాడు. ఇప్పుడు పండు ముట్టుకుంటేనే చనిపోతాను అన్నాడు. మరి ముట్టుకుంటే చనిపోయాడా? హవ్వ చనిపోయిందా? అంటే పాము రూపంలో వచ్చిన లూసిఫర్, లూసిఫరు కపట వేషధారి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనపడతాడు. యేసయ్యకు శోధకులా కనపడతాడు, యేసయ్యకు లూసిఫర్లా కనపడలేదు.
ఆదాము హవ్వలకి పాములా కనపడుతున్నాడు. అక్కడ వచ్చి ఎంత మృదువుగా, ఎంత చక్కగా ఆ తిను తిను ఎంత ఆమెకు అది చాలా అందంగా కనపడిందంట. అసలు ఆ పండు తినగానే, అది చూడగానే ఆ పక్కనే ఉన్నాడంట ఆదాము, ఏం దూరం లేడు. ఇది జరిగేటప్పుడు హవ్వ పక్కనే ఉన్నాడు. నేను అనుకునేవాడిని చిన్నప్పుడు, హవ్వ ఎక్కడో దూరంగా ఉందేమో, ఆదాము ఎక్కడో దూరంగా ఉన్నాడేమో, హవ్వ తిని పరిగెత్తుకుంటూ పోయి అరే నేను భలే ఉంది తిన్నాడేమో అని నేను అనుకున్నాను. అంటే ఆదాము పక్కనే ఉన్నాడంట. ఇద్దరు కలిసి తిన్నప్పుడు ఏమైంది? వాళ్ళు చనిపోయినారు. యాక్చువల్గా శరీరంగా చనిపోలేదు, కానీ ఆత్మీయంగా వాళ్ళు చనిపోయినారు. వాళ్ళలో ఉండే దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. అప్పుడు వాళ్ళు సిగ్గుపడ్డారు, భయపడ్డారు. దేవుని స్వరం వింటే వాళ్ళకు భయం కలుగుతుంది. మళ్ళీ ఆదాము తర్వాత దేవుని స్వరము మనకు వినిపించింది. దేవుని మాట దేవుని కుమారుడైన యేసయ్య నోట, అదే మాట నా నోట మీ నోట కావాలి. నేను చెప్పే ఈ పది ఆజ్ఞలు అయితే కానీ నేను చెప్పేది కాదు, నేను చెప్పే ఇప్పటి నుంచి చెప్పే మాటలు కానీ నా మాటలు కావు. యేసయ్య పలికిన మాటలే అదే విధంగా జ్ఞాపకం చేస్తా నేను ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు పది ఆజ్ఞలలో మనం ఎంతమంది ఎన్ని ఆజ్ఞలు పాటిస్తున్నామో చూద్దాం. మొదటి మూడు ఆజ్ఞల్లో అవి మీరు ఇక్కడ రాసినారు కాబట్టి అవి వచ్చాను చెప్పను. మొదటి మూడు ఆజ్ఞలలో ప్రేమించాలా? ఎవరిని ప్రేమించాలా? ఫస్ట్ దేవునిని మాత్రమే ప్రేమించాలా? ఇప్పుడు దేవుణ్ణి మాత్రమే ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలా? ఎంతమంది ఉన్నారు మనలో? ఊరికి కౌంటింగ్ చేస్తున్నాం. దేవునిని మాత్రమే. నేను కరెక్ట్గా చెప్పాను, దేవుని కుమారుడు కాదు చెప్పేది. దేవుని మాత్రమే ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తర్వాత రెండవదిగా
నిన్ను వల్ల నీ పొరుగువారు.
పొరుగు వారిని. అంటే పొరుగువాడు ఎవడు తెలియాలి కదా మనకు. పొరుగువాడు ఎవడు? శత్రువుని కూడా ప్రేమించాలి. ఈ మూడు ఆజ్ఞలు, మొదటి మూడు ఆజ్ఞలు. పొరుగువాడు ఎవడు? శత్రువు ఎవడు? పొరుగువాడు అంటే ఇప్పుడు యేసయ్య వచ్చిన తర్వాత తను వచ్చిండేది ఏమని? దేనికోసము? మనం రక్షించడానికి, దేవుని కుమారుడుగా తయారు చేయడానికి. అంటే మనల్ని దేవుని కుటుంబంలోకి తయారు చేస్తున్నాడు. కుటుంబం అయితేనే ఇప్పుడు ఫిలిప్పని వచ్చానా, నేను మీ ఇంట్లోనే ఒక నా ఒక రెండు నెలలు ఉంటానా అంటే ఎట్లుంటావయ్యా, మా కుటుంబం ఉంది ఈడ, ఇది మా కుటుంబానికి మాత్రమే ఉంది. అదే విధంగా స్వర్గలోకం అంటే పరలోకము దేవుని కుటుంబానికి మాత్రమే అది సొంతం. నువ్వు పరలోకంలోకి పోవాలంటే నువ్వు దేవుని కుటుంబం కావాలా. నువ్వు దేవుని కుటుంబం కావాలంటే నీకు ఉండాల్సిన టైటిల్ ఏంటిది? రెవరెండో, బిషప్పో, పాస్టరో, ఇంకోటో ఇంకోటో కాదు, నువ్వు దేవుని కుమారుడు అయి ఉండాలా. ఆడవాళ్ళైతే దేవుని కుమార్తె అయి ఉండాలి. అప్పుడు నువ్వు దేవుని కుటుంబం అవుతావు. దేవుని కుటుంబం కావాలంటే ఏంటిది? దేవుని చిత్తము తెలిసి ఉండాలి, నెంబర్ వన్. ఆ తెలిసిన చిత్తాన్ని మనము నెరవేర్చాలా. అప్పుడు నువ్వు దేవుని కుమారుడు. అప్పుడు ఏమవుతాడు? దేవుని కుమారుడు అంటే యేసయ్య నీకేమవుతాడు? అన్నీ అవుతాడు.
దేవుడు నీకు తండ్రి అవుతాడు. ఇది నీ కుటుంబం అయితే. నువ్వు దేవుని కుటుంబం కాకపోయి కాకపోతే నీకు అన్ని వ్యర్థమైన బోధలు ఎవడో చెప్పినవి, ఎక్కడో బైబిల్ కాలేజీ నేర్చుకునేటవాడు, దేవునికి నీకు సంబంధం ఉండదు. నువ్వు చెప్పే మాటలన్నీ అబద్ధములు, నీకు తెలియదు ఆ విషయం. మొన్న ఒకతను వచ్చాడు, ఈ చర్చిలో అంట దేవుని ఆత్మ లేదంట. వాడు ఆత్మీయ గుడ్డోడైతే వానికి కనపడదు దేవుని ఆత్మ. పరిశుద్ధులు కొంతమంది ఉంటే ఒక్కొక్కరిలో మన ఆత్మలో దేవుని ఆత్మ ఉంటుంది. ఇంతమంది కూడినప్పుడు మన పరిశుద్ధులలో దేవుని ఆత్మ గొప్పగా ఉంటుంది. దేవుని ఆత్మ లేదంటే వాళ్ళ వాడి వారి వారి ఊహ ప్రకారము వాడు దేవుని ఆత్మ కనపరచడానికి గట్టిగా కొట్టుకొని తప్పట్లు కొట్టుకొని కింద పడిపోతేనే వానికి దేవుని ఆత్మ ఉంటుందని వానికి వాడి చిన్న మెదడుకి తెలుసు. మనకు తెలిసిందే గోడంత, తెలియాల్సింది గోడంత. ఇప్పుడు మన మన పొరుగువాడు ఎవడంటే దేవుని కుమారుడు. యేసే వచ్చిన తర్వాత చాలా మందిని తను దేవుని కుమారులైనాడు. మరి శత్రువు ఎవడు అంటే ఎవరు? తప్పిపోయిన దేవుని కుమారుడు కుమార్తెలు, వాళ్ళు కూడా దేవుని కుమారులు. ఇప్పుడు మోషే గారు చెప్పినట్టుగా మా దేవుడు మీ దేవుడు అంటే మనం ఎప్పుడు ఏం చెప్తామంటే, మనము బయటికి పోయి వాళ్ళు ఎందుకు మనల్ని మనల్ని తంతున్నారంటే, బయట వాళ్ళు ఎందుకు తంతున్నారు? మోషే గారు కూడా నేను కూడా కొట్టాను ఒకసారి అని. ఎందుకు కొడుతున్నారంటే మా నాన్నే మీ నాన్న అంటున్నాం మనం. అంటే అప్పుడు ప్రాబ్లం అవుతుంది, మా నాన్న మీ నాన్న మా నాన్న ఎట్లయితాడు అని. మా దేవుడే మీ దేవుడు అంటే ఎవరన్నా కొడతారు. అంటే వాళ్ళ నాన్న కూడా చెప్పినాడు వాళ్ళకి, మా నాన్న మా మా దేవుడు ఫలానా అని చెప్పినాడు, మనం కూడా మా దేవుడు ఫలానా అంటున్నాం. కానీ నిజానికి ఏంటంటే మీ దేవుడే మా దేవుడు అనాల, అది నిజం. ఇప్పుడు అన్ దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, అందరినీ సృష్టించిన దేవుడు. ఒక గ్రూపుకో మన చర్చికో మన చర్చికి మాత్రమే అట్లా కాదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని, పల్లెలో ఉన్న ప్రతి ఒక్కరిని, వాళ్ళకు ఒక ఆత్మీయ గుడితనం ఉంది, మనకు ఒక ఆత్మీయ గుడితనం ఉంది. వాళ్ళు ఒక విగ్రహాన్ని ఆరాధిస్తున్నారు, మనము దేవుని కాకుండా ఇంకొకరిని ఆరాధిస్తున్నాము. ఇవన్నీ కళ్ళు తెరుచుకుంటే మనము దేవుని మాత్రమే ఆరాధించాలని ఎవరు చెప్పినారు? నువ్వు దేవుని మాత్రమే ఆరాధించాలా, నువ్వు దేవుని మాత్రమే సేవించాలా, నువ్వు దేవుని మాత్రమే ప్రేమించాలా అని ఎవరు చెప్పిండేది? యేసే చెప్పినాడు. ఇంకొకడు వస్తాడు బైబిల్లో నుంచే, వాడు ఇంకొకటి చెప్తాడు. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు బైబిల్లో రకరకాల బోధలు, రకరకాల విచిత్రమైన బోధలు ఉన్నప్పుడు మనం ఎవరిని వెంబడించాలా?
ఏసయ్య ఏ ఏసయ్య ఒక బోధ చేసినాడు. యోహాను లిటరేచర్ అని యోహాను సువార్త ఒకటి రెండు మూడు ప్ర యోహాను పత్రికలు, ప్రకటన, ఇది యోహాను లిటరేచర్ అంటారు దాన్ని. తర్వాత పౌలు పత్రికలు ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు ఇన్ని ఉండంగా మళ్ళీ పాత నిబంధన ఉంటుంది. పాత నిబంధనలో ఆది కాండం నుంచి తొర అంటారు, దాన్ని రాసింది మోషే అంటారు. మోషే ధర్మశాస్త్రము యేసయ్య ఏం చేసినా అంటే దాన్ని మెరుగుపరిచి ఇది కొత్త ఆజ్ఞలు, పాత ఆజ్ఞలు పట్ట పక్కన పెట్టండి అని చెప్పినాడు. ఇప్పుడు కొత్త ఆజ్ఞలు ముగ్గురిని ప్రేమించాలా. అయితే మనం ఇంతమంది ఉండగా మనం ఎవరు ఎవరిని వెంబడించాలా? దే ఎవరు? యేసయ్య ఏం చెప్పినాడు? నన్ను వెంబడించు అన్నాడు. వెంబడించిన తర్వాత ఏమన్నాడు? నా తర్వాత నా తర్వాత వస్తారు, గొర్రెలాగానే ఉంటారు వాళ్ళు, కానీ వారు గొర్రెలు కాదు. వాళ్ళు వాళ్ళు ఎవరు? తోడేళ్ళు. ఇప్పుడు గొర్రెల మందల్లో మనము తోడేళ్ళు కొన్ని వదిలేసామనుకోండి, పొద్దునకల్లా తోడేళ్ళన్నీ గొర్రెలు తినేస్తాయి. అంటే దేవుని కుమారులని దేవుని కుమారుని తప్పిపోయిన కుమారులు చేసేస్తాయి. వీళ్ళు ఏమవుతుందంటే ఇప్పుడు చాలామంది పాస్టర్ తెలుసు దేవుని మాత్రమే ఆరాధించాలని, వాళ్ళు బాగా ధన ధనము సంపదతోటి ఐశ్వర్యంతో ఉంటారు, కానీ వాళ్ళు ఆ విషయం చెప్పరు. ఆ విషయం చెప్తే ఎక్కడ వ్యతిరేకం వస్తుందో అని యేసయ్య చెప్పిన మాటలు చెప్పరు, వేరే మాటలు చెప్తారు మనకి. నేనైతే ఏది ఏమైనప్పుడు అవతలోడు వచ్చి తన్నినా కొట్టినా నాకు బాధలే, ఎందుకంటే ఈరోజు నేను చనిపోతే, బ్రదర్ కూడా అన్నాడు, ఈరోజు నేను చనిపోతే చావు అయితే నాకు మేలు. అంటే దాని అర్థం ఏంటంటే ఈరోజు నేను చనిపోతే నేను ఎక్కడికి వెళ్ళి తెలుసు నాకు, ఎవడో వచ్చి చంపితే నాకు మంచిదే, నేనుగా నేను ఆత్మహత్య చేసుకోకూడదు అంతే. ఎవడో వచ్చి చంపితే ఇంతకంటే మెరుగైన స్థానం దేవునికి దగ్గరగా ఉంటా నేను. ఇక్కడ నేను నా ఆస్తిలో ఆస్తి అంతా అమ్మి బీదలకి ఇయ్యాలా అనే ఆజ్ఞ కూడా ఉంది. ఆ ఆజ్ఞ నేను నెరవేర్చినప్పుడు నాకు అక్కడ కూడా ధనం ఉంది. కొంతమంది తీసుకుంటారు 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 తీసుకుంటారు, కానీ ఇచ్చేదానికి చేయరాదు. అప్పుడు వాళ్ళకి అక్కడ ధనం లేదు. ఇప్పుడు ఈడ పేదలకు ఉంటామంటే అది సరే, దానికి దానికి ఒక ఒక ఇది అది ఉంటుంది. మళ్ళీ పరలోకానికి పోయినా కూడా అక్కడ పేదవాళ్ళం అయితే, నేను అనుకునేవాడిని చిన్నప్పుడు పరలోకం అంటే అందరు సమానం ఉంటారేమో, యేసయ్య మాలో ఎవరు గొప్ప మాలో ఎవరు గొప్ప అన్నప్పుడు అందరి కాళ్ళు కడిగేసినాడు కదా, అంటే సమానత్వమే ఉంటుందేమో పరలోకంలో అనుకున్నా. కాదు, మీ ప్రతిఫలము అధికమగునట్లు పరలోకమందు మీ రహస్యమందు చూచు మీ తండ్రి మీకు పరలోకంలో ప్రతిఫలం ఇస్తాడు. ప్రతిఫలము ప్రతిఫలం అంటే అక్కడ ఒక అకౌంట్ ఉంది, పరలోకంలో అకౌంట్ ఉంది. మనకి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కనపడుతుంది, ఫోన్పేలో ఎంత డబ్బులు కనపడుతున్నాయి, కానీ అక్కడిది కనపడడంలే.
యేసయ్య చెప్పిన ఆజ్ఞల్లో మూడు ఆజ్ఞలు ఎవరు ఇప్పుడు మళ్ళా బ్యాక్ వచ్చినప్పుడు ఎవరు పొరుగువాడంటే దేవుని మొట్టమొదటి దానికి నాయకుడు దేవుని కుమారుడైన యెషువ. దేవుని కుమారుడు దేవుని చిత్తం నెరవేర్చు దేవుని కుమారులు కుమార్తెలు. శత్రువు ఎవరంటే తప్పిపోయిన దేవుని కుమారులు దేవుని కుమార్తెలు. దాంట్లో దేవుని తెలియక ఈ ఏదో ఒక ఒక రప్పను రాయిన రప్పను చెట్టును పుట్టిన పట్టుకొని అదే దేవుడు అనుకునే వాళ్ళు గుడ్డి, ఆత్మీయ గుడ్డి వాళ్ళు. వీళ్ళను కూడా మనం ప్రేమించాలా? యేసయ్య చేసింది అదే. యేసయ్య ఎక్కువగా ఎక్కడ ఫోకస్ చేస్తాడంటే తప్పిపోయిన దేవుని. అప్పుడు అందరు తప్పిపోయినారు ఆయన వచ్చినప్పుడు. ఆయన వచ్చినప్పుడు అందరు తప్పిపోయినాడు. తప్పిపోయినందుకే ఆయన నేను రోగుల కోసం వచ్చినాను, ఆరోగ్యవంతుల కోసం కాదు అని ఆయన చెప్పినాడు. దీన్ని బట్టి మనము జాగ్రత్తగా ఇప్పుడు ఈ మూడు ఆజ్ఞలలో ఎవరిని ప్రేమించాలా? శత్రువులు ప్రేమించాలా? శత్ ఈ తప్పిపోయిన కుమారులకు తప్పి మొదటి పెద్ద తప్పిపోయిన కుమారుడు ఎవరు? లూసిఫర్. మనం వాడిని ప్రేమించకూడదు. లూసిఫర్ని ఫైనల్గా దేవుడు క్షమించి ప్రేమిస్తాడు. అది అది పక్కన పెట్టండి, అది మనం మనం ఇప్పుడు చేయాల్సిన పని కాదు. మనము ఫోకస్ పెట్టాల్సిండేది అన్యులతోనే. మనము సమయం గడపాల్సింది ఎక్కువ సమయం. మూడు చర్చలు గడిపినాము, ఇంకా చాలు. మళ్ళా వచ్చే ఆదివారం వరకు మీరు చర్చిల పక్కనే కూర్చొని చాలామంది ఈ గూగుల్ మీట్ అవి అని చెప్తూ వాళ్ళతోనే సమయం గడిపితే ఇంకా చేరవలసినది. ఇప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? లోతుగా వెళ్ళండి, మిమ్మల్ని మనుషులు పట్టిన జాలరులు చేస్తాను, లోతుగా పట్టణాల్లో సమీప గ్రామాలకు వెళ్ళండి. అది అది ఆయన చేసినాడు. మనం మాత్రము అందరు మన దగ్గరికి రావాలా అంటే కుదరదు. ఇప్పుడు నాదారు నా నా వలనో, ఫిలిపు గారి వలనో, మోషే గారి వలనో, మన కొంతమందితో అయ్యే పని కాదు ఇది. ప్రతి ఒక్కరూ దేవుని దేవుని కుమారుడు దేవుని కుమార్తె ఏం కావాలా? ఫలించాలా. నువ్వు ఫలించకపోతే, నువ్వు ఫలించడం అంటే నీకు ధన ధనము పెరిగేది కాదు. నువ్వు ఫలించడం అంటే నీకు పిల్లలు కలిగేది కాదు. నువ్వు ఫలించడం అంటే తప్పిపోయిన దేవుని కుమారులు పట్టుకొని పట్టుకొని వాళ్ళు తీసుకురావాలా, క్షమించాలా. నాలుగో ఆజ్ఞ క్షమించాలా. ఎవరిని క్షమించాలంటే అందరినీ క్షమించాలా. సమయము అయిపోతుంది కాబట్టి మీరు ఈ ఈ విషయాలు గుర్తుపెట్టుకొని, మనం ఊరికే చర్చికి వస్తే సరిపోతుంది, మాకు ఆరోగ్యం బాగుంటుంది, మాకు ధనం వస్తుంది, మాకు శాపాలు ఉండవు, దయ్యాలు ఉండవు అనే స్టేజ్ ఉండకూడదు. ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఇక్కడికి వస్తున్నా, మీరు ఒక్కొక్కరు ఒక యోధులుగా తయారు కావాలా, ఒక యుద్ధ నారిలాగా, ఒక యుద్ధ వీరులాగా తయారయ్యి వాళ్ళకు అక్కడ పోతే మేమేం చెప్పాలా, మాకేమో తెలుసు, మాకు చదువు కూడా రాదే, మాకు పాట పాడేది కూడా రాదే అంటే అది అవసరంలే. ధైర్యం, ధైర్యంగా ఉండాలా.
పేతురు వల ఆ చేపలు పట్టేది పట్ట రాత్రంతా రాత్రంతా ఈ శ్రమ పడ్డా కానీ ఒక చేప పడదు. యేసయ్య వచ్చినప్పుడు నిండిపోయి అది తీయలేనప్పుడు ఆయన అంటే భయపడతాడు. నన్ను వెంబడించంటే అయ్యా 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 నన్ను వదిలిపెట్టయ్యా అని భయపడినాడు. ఎందుకంటే తనకు అది అది లేదు. అలాగే మీలో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలతో సహా ఆ దేవుని మీరు మీరు ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు పాస్టర్ మీ దగ్గర ఉండకపోవచ్చు, ఎవరికన్నా బాగలేకపోవచ్చు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, దేవుడు వాళ్ళని బాగా చేస్తాడు. మీకు ఇచ్చిన అధ్యక్ష ఆధిక్యతను బట్టి వాళ్ళు మీ మాట వింటారు. ఎక్కడి నుంచి వచ్చిందా మనకి శక్తి?
కానీ ప్లీజ్ భయ్యా.
ఎక్కడి నుంచి వచ్చింది శక్తి అన్నప్పుడు అయిపోయిందమ్మా రెండే నిమిషం. ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ శక్తి, ఆ శక్తి దేవుడు ఇచ్చిన శక్తి అంటే ఓహో ఇదా దేవుని శక్తి అంటే, ఇంతకాలం మేము దాన్ని రుచి చూడలేదే అని వాళ్ళు తెలుసుకుంటారు. ఈ విధంగా మనము తప్పిపోయిన కుమారులు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళ ఇంటి చెవులో పోయి మీ మా దేవుడే మీ దేవుడే మా దేవుడే మీ దేవుడే అంటే ఎవడింటాడు? దీన్ని బట్టి మనకు బాధ్యత ఉంది, ఫలించే యొక్క బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దేవుని చిత్తం నెరవేర్చడం అంటే ముఖ్యంగా దాంట్లో దేవుని రాజ్యం రావాలా, దేవునికే సంపూర్ణ అధికారం రావాలా. దానికి రావాలంటే దేవుని కుమారులుగా మనం దేవుని బాధ్యత చేయాలా, ఆయన చిత్తం నెరవేర్చాలా. అప్పుడే మనం దేవుని కుమారులము కుమార్తెలం అవుతాము. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందును కాక. ఆమేన్. ఆఫ్ చేయండి.
ప్రభు కొరకు ప్రార్థన చేసుకుందాం.